హాయ్ అండి, welcome to అమ్మతో డైలీ జర్నీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. సో ఈరోజు అయితే ప్రాన్స్ అలాగే ఫిష్ అయితే తీసుకొచ్చారండి, చూస్తున్నారు కదా. సో ఇది వచ్చి పండుగప్ప, చాలామందికి తెలిసే ఉంటుంది మీలో. సో ఈ పండుగప్ప ఫిష్ ఇది. సో ఫస్ట్ అయితే ప్రాన్స్ కొంచెం చేస్తానండి. సో దానికోసం ఆనియన్స్ అయితే ఇలా కట్ చేసుకున్నాను. సో ఇందులో వచ్చి అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర వేసాను. ఇది వచ్చి ప్రాన్స్ కర్రీ కోసం చేసుకున్న పేస్ట్ అండి. చూస్తున్నారు కదా, ఇలా కచ్చాపచ్చగా చేసుకోవాలి. సో ఇది వచ్చి ఇలా కడాయిలో వేసేసి చాలా కొంచెం చేస్తా. మిగిలిన ప్రాన్స్ వచ్చి తలపకట్టు స్టైల్లో బిర్యానీ చేస్తానండి రేపు మార్నింగ్. సో దానికోసం ఇది నిన్న చేసిన వీడియో అండి, నిన్న ఈవినింగ్ వీడియో ఇది. సో ఆనియన్స్ అయితే ఇలా వేగుతున్నాయండి. సో వేగిపోయాయండి. ఇప్పుడు మనమైతే ప్రాన్స్ వేసుకుందాం ఇందులో. సో ప్రాన్స్ వేసుకుని అలాగే ఉప్పు, కారం, అలాగే పసుపు కూడా వేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకుందాం. సో ఇందులో నుంచి వాటర్ అయితే వస్తాయి కాబట్టి కాసేపు ఇది కలిపేసుకుని సిమ్లో పెట్టి మూత పెట్టేసుకుందామండి ఇది. సో అందులో ఉన్న వాటర్ అంతా వచ్చాక అప్పుడు మనం వాటర్ వేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, వాటర్ అంతా కూడా ఇంకిపోయాయండి. ఒకసారి కలిపేసుకుని వాటర్ అయితే వేసుకుందాం ఇందులో. చూస్తున్నారు కదా, సో ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కాబట్టి ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాం ఇందులో. ఇప్పుడు ఇది ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులో మనం మసాలా వేసుకుందామండి. సో నేనైతే చికెన్ మసాలా యాడ్ చేస్తానండి ఇందులో. కొంచెం చికెన్ మసాలా వేసుకుని అలాగే పచ్చిమిర్చి చీల్చుకుని వేసుకుని పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా వేస్తాను. సో ఇప్పుడు పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకుందామండి. ఇదిగోండి, ఒకసారి మూత పెట్టేసుకుంటే ఒక 1 మినిట్ అంతే అండి, ఇంకా రెడీ అయిపోతుంది. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి ఫిష్ అయితే చేస్తానండి, పండుగప్ప ఫిష్ ఇది. సో దీనికోసం అయితే ఇది రెడీ చేశానండి. సో ఇందులో వచ్చి మనం ధనియాలు, వెల్లుల్లి, జీలకర్ర ఇది మాత్రమే యూజ్ చేస్తాము. సో దీన్ని అయితే ఇలాగ ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుందాము.
ఇలా కచ్చపచ్చగా చేసుకోవాలండి, కంప్లీట్గా పేస్ట్గా అయినా కానీ అంత ఇదిగా అనిపించదు. సో ఇలా కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది. సో ఇందులో ఇప్పుడు మనం వేగిపోయాయి కదండి, ఉప్పు కారం పసుపు అయితే వేసుకుని సో ఇట్లా డ్రై అయిపోయినట్టు అయిపోతుంది. ఒక నిమిషం ఇలా కలుపుకుని సో ఆయిల్ పైకి వస్తుండగా మళ్ళీ ఇప్పుడు మనము ఏవైతే కడిగి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని అయితే ఇందులో వేసేద్దాం. సో అన్నీ వేసేసి ఒక్క నిమిషం దీన్ని మూత పెట్టి వదిలేస్తాము. సో ఇప్పుడు ఒకసారి వాటర్ వేద్దామండి, గరిటె పెట్టకుండా ఇంకా వాటర్ వేసి ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుందాం. సో రెడీ అయిపోయిందండి, చూస్తున్నారు కదా. సో ఇలా దగ్గరగా గ్రేవీ లాగా, గ్రేవీ చాలా బాగుంటుందండి. సో అయిపోయింది. ఇది వచ్చి ఈరోజు మార్నింగ్ చేశానండి. నిన్నటివి ప్రాన్స్ కొంచెం కర్రీ చేశాను కదా, మిగిలింది వచ్చి ఇప్పుడు బిర్యానీ చేస్తాను. సో ఇది వచ్చి తలపకట్టి స్టైల్ ఈ మసాలా అండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, అలాగే బిర్యానీకి వాడే మసాలా ఏదైతే ఉందో అవన్నీ కూడా హోల్ మసాలా అంతా కూడా వేసేయాలి మనం. అవన్నీ వేసి గ్రైండ్ చేసేసుకున్నది ఇలా ఆయిల్లో మనము వేయించేసుకోవాలి. సో ఇప్పుడు ఇది కంప్లీట్గా వేగిపోయిందండి. ఇందులో వచ్చి మనం ప్రాన్స్ వేసుకోవాలి. సో ప్రాన్స్ వేసేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి చూస్తున్నారు కదా. సో ఈ ప్రాన్స్ అన్నీ కూడా ఇందులో వేసేస్తున్నాను నేను. సో ఇది ఒక్కసారి కలుపుకుని ఇందులో కూడా వాటర్ అంతా కూడా బయటకు వస్తూ ఉంటుంది కదండి. సో అది కూడా వచ్చే వరకు ఆగి అప్పుడు రైస్ వేసుకుందాం మనము. రైస్ అయితే మనం ఏ రైస్ అయినా యూస్ చేసుకోవచ్చు. నేనైతే సోనా మసూరి యూస్ చేశానండి. సోనా మసూరి రైస్ యూస్ చేసి చేశాను నేను ఈరోజు. ఇదిగోండి చూస్తున్నారు కదా. సో ఇప్పుడైతే ఇది వేసేస్తున్నానండి ఇందులో. సో ఇది వేసి ఒకసారి కంప్లీట్గా ఒక 1 మినిట్ మనం కలుపుకుని అప్పుడు వాటర్ అయితే వేసుకుందాము. సో ఇలా మొత్తం కలిసేలాగా ఒక 1 మినిట్ దాన్ని అలా ఉంచేసి సో ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసుకుందామండి. మనం క్వాంటిటీ ఎంతైతే రైస్ తీసుకోమో దాన్ని బట్టి మనం కొలతతో మనం వాటర్ అయితే వేసేసుకుందాం ఇందులో. సో ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసి విజిల్ వచ్చే వరకు ఉంచుతాను.
ఇదిగోండి, రెడీ అయిపోయింది. చూడండి, ఎంత పొడి పొడిలాడుతూ అసలు చాలా అసలు అంటుకోకుండా ముద్ద అవ్వకుండా చూడు చాలా నీట్గా వచ్చిందండి. సో ఇది మీరు రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో ఆల్రెడీ మసాలాస్ ఎక్కువ వేసాం కాబట్టి మనం ఏదైనా కర్రీ కన్నా కూడా సో ఇలాగా రైతాతో తినండి, చాలా బాగుంటుంది. సో అందరు చూస్తున్నారు కదండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. Thank you for watching అండి.